మీకు తెలుసా, ధర్మకాళి కొత్త రూపాన్ని చూసి దేవతలు సైతం ఆశ్చర్యపోయారు. మనసు మార్పు వల్ల మన రూపం కూడా మారుతుందని మీకు తెలుసా? ఇదే అసలైన ట్రాన్స్‌ఫార్మేషన్. మీ లైఫ్లో కూడా ఇలాంటి పాజిటివ్ మార్పులు రావాలంటే ఏం చేయాలో ఈ రోజు తెలుసుకోండి. రండి, 11వ దినం కథలోకి వెళ్దాం. ధర్మకాలి అద్భుత రూపం చూద్దాం.
ధర్మకాళి పేరు మారగానే ఒక అద్భుతం జరిగింది. అతని చీకటి రూపం మెల్లిగా మారడం మొదలుపెట్టింది. అతని శరీరం నుండి కలుషితమైన శక్తులు బయటకు వచ్చాయి. అతని కళ్ళలో దైవిక కాంతి ప్రకాశించడం ప్రారంభించింది.
శరీరం మొత్తం బంగారు రంగులో మారిపోయింది. అతని చేతుల్లో కొత్త శక్తులు జాగృతమయ్యాయి. ధర్మకాళి నిలబడ్డాడు. అతని మొదటి మాటలు, స్వామీ, ఇక నుండి ధర్మాన్ని రక్షించడానికే జీవిస్తాను. అకస్మాత్తుగా ఆకాశంలో కారు మేఘాలు కమ్ముకున్నాయి. ఇది కొత్త కష్టాలు వస్తున్నాయని సూచిస్తుంది. రేపు ఆ కొత్త సవాలేమిటో తెలుస్తుంది. మా ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసి యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి.